అనకాపల్లిలో రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమాన్ని అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూడి ముత్యాల నాయుడు జెండా ఊపి ప్రారంభించారు.
అనకాపల్లి రింగ్ రోడ్ ysrcp కార్యాలయం నుండి జిల్లా పార్టీ అధ్యక్షులు బూడి ముత్యాల నాయుడు ఆధ్వర్యంలో నెహ్రూ చెక్, పెరుగు బజార్, రింగ్ రోడ్ జంక్షన్ల మీదుగా అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ భారీ ర్యాలీలో అనకాపల్లి పార్లమెంటరీ జిల్లా సమన్వయకర్త కరణం ధర్మశ్రీ, రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్, మాజీ ఎంపీ బివి సత్యవతి, అనకాపల్లి జిల్లాలో నియోజకవర్గ సమన్వయకర్తలు మలసాల భరత్ కుమార్, యువి రమణమూర్తి, కంబాల జోగులు, పెట్ల ఉమాశంకర్ గణేష్, అన్నంరెడ్డి అదీప్రాజ్, రాష్ట్ర వైద్య విద్యా విభాగం కార్యదర్శి బొద్దేద లక్ష్మీ నరసింహారావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్పొరేటర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్లు మరియు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. అనంతరం డిఆర్ఓ నాగేశ్వరరావుకు జిల్లా పార్టీ అధ్యక్షులు బూడి ముత్యాల నాయుడు, రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి వినతి పత్రం అందజేశారు. అనంతరం బూడి ముత్యాల నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజాపాలనలో విఫలమైందని, సంక్షేమాన్ని తుంగలోకి తొక్కి అన్నయ్య రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారని అన్నారు. ఇటువంటి కక్ష సాధింపు చర్యలు ప్రజాస్వామ్యానికి విరుద్ధమని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడకుండా అభివృద్ధిపై దృష్టి సారించాలని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యువత పోరు కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనకాపల్లి జిల్లా యువత పోరు కార్యక్రమం ఈరోజు తలపెట్టడం జరిగింది.
లోగో అనియా లోగో.
ఓకేనా?
ఇటు సైడ్ వచ్చి మనొచ్చు కదా.
బాబు ఓకేనా? నువ్వు మారాలి పొజిషన్. ఏది? టచ్.